హాయ్ అండి, అందరికీ నమస్కారం. VK ESTATES channel చూస్తున్న వారందరికీ ధన్యవాదాలండి. ఈరోజు ఈ వీడియోలో మీకు త్రీ బిహెచ్ ఫ్లాట్ చూపిస్తున్నానండి. మొత్తం ఫైవ్ ఫ్లోర్స్ అండి. ఫ్లోర్కి ఒకటి చొప్పున ఉంటుంది. చాలా స్పేసెస్గా ఉంటుందండి. మీకు లిఫ్ట్ కూడా ఆటోమేటిక్ లిఫ్ట్ ఇచ్చారండి. ఈ అపార్ట్మెంట్ ముందు థర్టీ త్రీ ఫీట్ రోడ్ అండి. టోటల్ SFT వచ్చేసరికి రెండు వేల నాలుగు వందల SFT వస్తుందండి. మీరు చూడొచ్చు. ప్లింత్ రెండు వేల SFT ఉంటుందండి. అంటే రెడీ టు ఆక్యుపై అండి. నైంటీ పర్సెంట్ వరకు ఫైనల్ అయిపోయిందండి. చాలామంది అడుగుతున్నారు మంచి ప్రైమ్ లొకేషన్లో కావాలని. చూస్తున్నారు, చాలా స్పేసెస్గా ఉంటుందండి. ఇది అటాచ్డ్ బాత్రూమ్ అండి. మూడు బెడ్రూమ్స్లో మూడు అటాచ్డ్ బాత్రూమ్స్ ఇచ్చారు. ఏరియా విజయవాడ భవానీపురం ఏరియా అండి. స్వాతి రోడ్డు. స్వాతి రోడ్లో చాలామంది అడుగుతున్నారండి, ఆ రోడ్డుకి దగ్గరగా ఏమైనా ఉంటే చెప్పండి అని. రెడీ టు ఆక్యుపై అండి. రెండు వేల నాలుగు వందల ఎస్ఎఫ్టీతో ఉన్న ఈ త్రీ బిహెచ్ ఫ్లాట్స్ విజిట్ చేయాలనుకున్న వారు పైన స్క్రీన్ పై ఉన్న నెంబర్కి కాల్ చేసి విజిట్ చేయవచ్చు. దీని కాస్ట్ వచ్చేసరికి కోటి ఇరవై ఐదు లక్షలు చెప్తున్నారండి. రోడ్డుకు చాలా దగ్గరగా ఉంటుంది. డెబ్భై గజాలు registration ఇస్తున్నారండి. రెండు వేల నాలుగు వందల SFT వస్తుంది. దీనికి సపరేట్ పూజ గది వచ్చిందండి. ఓపెన్ కిచెన్ ఇచ్చారు. చుట్టూతా సెట్ బ్యాక్స్ ఉంటాయండి ఈ అపార్ట్మెంట్కి. మీరు చూడొచ్చు, ఇదంతా ఓపెన్ కిచెను, పూజ గది. విండోస్ అన్నిటికీ గ్రానైట్ ఇచ్చారండి. ఇటు దక్షిణం వైపు వాష్ ఏరియా వచ్చిందండి.
చూడొచ్చు, ఇదంతా తూర్పు బాల్కనీ అండి. ప్లాట్ వచ్చేసరికి వెస్ట్ ఫేసింగ్ అండి. Ready to occupy. Bhavanipuram Swathi రోడ్లో ఉందండి ఈ అపార్ట్మెంటు. చూడొచ్చు, గ్రానైటు టైల్స్ మంచి డిజైన్గా ప్రొవైడ్ చేశారండి. ఈ ప్లాటు విజిట్ చేయాల్సిన వారు స్క్రీన్పై ఉన్న నెంబర్కి కాల్ చేసి విజిట్ చేయవలసిందిగా కోరుచున్నాము.